మన విశ్వాసం పరీక్షింపబడుతుంది అన్నమాట యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనంలో నుంచే ఉంది చూడండి. నా సహోదరులారా,
మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి
మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి
మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు
మీరు నానా విధములైన శోధనలలో లేక బాధలలో పడునప్పుడు
అది మహానందమని ఎంచుకొనుడి.
అది మీరు సంపూర్ణులను.
అనునాంగులను
అనూనాంగులంటే తెలుసా మీకు? అనూనాంగులంటే తెలుసా? వికలాంగులకు వ్యతిరేక పదం అనూనాంగులు. వికలాంగులు ఇంటూ అనూనాంగులు. సంపూర్ణుడు is equal to అనూనాంగుడు. అంటే అవయవ విషయంలో ఏ లోపము లేనివాడు, అవయవాన్నిటి సౌష్టము కలిగిన వాడు అని అర్థం. అంటే ఇక అవయవాలన్నిటా కూడా పైనుంచి కింది దాకా అవయవాల్లో ఏ లోపము లేనివాడు అనూనాంగుడు అంటే సంపూర్ణుడు. కన్ను లేదనుకో వికలాంగుడు, కాలు ఇబ్బంది అనుకో వికలాంగుడు, చేయి తేడా ఉన్న వికలాంగుడు. అంటే అంగములలో కొన్ని వికలమైపోయినవి కాబట్టి వికలాంగులు. అనూనాంగులు అంటే ఏ అవయవములో కూడా తేడా లేకుండా సంపూర్ణంగా ఉన్నవాళ్ళు అనూనాంగులు. ఇప్పుడు మళ్ళా మొదటి నుంచి వద్దాం. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష మీలో ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనల్లో, ఒకే టైపు శోధన కాదు, నానా విధములైన శోధనలు అన్నాడు. దాన్ని కూడా రౌండ్ కొట్టాలి. ఒక్క ప్రతి ఒక్కరికి ఒకే టైపు రావు, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైపు. నానా విధములైన శోధనలు ఎందుకు వస్తాయి? ఓర్పును పుట్టించడానికి, విశ్వాసానికి పరీక్షగా వస్తాయి. అలా వచ్చినప్పుడు మహానందమని ఎంచుకోండి అన్నాడు. ఎందుకంటే అవి వస్తేనేనంట మనం సంపూర్ణులమయ్యేది, అనూనాంగులయ్యేది. అవి రాకపోతే మనం అసంపూర్ణులుగానే ఉంటాం, వికలాంగులుగానే ఉంటాం. లేకపోతే అంగములు పూర్తిగా డెవలప్ కాని స్థితిలో ఉంటాం. అవి వస్తేనే, నానా విధములైన శోధనలు మనకు వస్తేనే, మనలో ఓర్పు పర్సంటేజ్ డెవలప్ అయితేనే మనం సంపూర్ణత్వంలోనికి మరియు సంపూర్ణ అవయవ సౌష్ఠవంలోనికి రాగలిగేది. ఇది దేవుడు నియమించిన పద్ధతి, ఇంకా మార్పు ఉండదు. స్తోత్రం. ఇప్పుడు మనకి నానా విధములైన శోధనలు తప్పనిసరి, తప్పనిసరి. దేవుడే అందులో స్పష్టంగా రాయించేశాడు. యాకోబు రాసిన పత్రిక ఒకటి పన్నెండు, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటమును పొందును.
ఎందుకు వస్తుంది శోధన? కిరీటం కోసం వస్తుంది. దే దేవుణ్ణి ప్రేమిస్తున్నాడా లేదా? తన్ను ప్రేమించు వాడికి పరీక్షలట, తన్ను ప్రేమించే వారికి పరీక్షలట. ఈ ప్రేమ నిజమా? కొంచెం సెగదగలగానే ఆవిరైపోయిద్దా చూద్దాం అని మన ప్రేమ యొక్క నాణ్యతను తెలుసుకోవటానికి అప్పుడప్పుడు భర్తని భార్య, భార్యని భర్త, తల్లిదండ్రులు పిల్లలు, పిల్లలు తల్లిదండ్రులు టెస్టులు చేసుకుంటుంటారే. అసలు నా మీద నీకెంత ప్రేమ ఉందో అని నేను పరీక్షించా, దొరికిపోయావు నువ్వు అని అంటారు చూడండి. అట్లా భూలోకంలో మనుషులు కూడా చేస్తుంటారుగా, అసలు నీకెంత ప్రేమ ఉందో తెలుసుకుందామని. ఎప్పుడు మీరు ట్రై చేయలేదు అట్లా? చేయలేదా? చేయవాకండిలే, వద్దులే. ఎందుకంటే ప్రేమ కనపడకపోతే మళ్ళీ గందరగోళం అయిపోతాం. నీ బతుకు మీద నీకే విరక్తి పుట్టిద్ది. అవతల వాళ్ళు ప్రేమించారని అనుకొని తీరా వాళ్ళ దగ్గర ప్రేమ కనపడలేదు అనుకో, మోసం, దగ, మాయ, కుట్ర, అంతా వంచన అని ఏడు చెత్తావు, ఎందుకు వచ్చిన గొడవ. అందుకని ఈ లోకంలో ఎవరు ప్రేమలు లక్ష్య పెట్టవాకులు, ఏసై ప్రేమను చూసుకో, నీకు ప్రశాంతంగా ఉంటుంది. ఓకే, మనల్ని సంపూర్ణులుగా అనునాంగులుగా చేయడానికి మన విశ్వాసానికి పరీక్షలు అనుమతిస్తాడు.